సందడే సందడి క్యారం బోర్డు కథ. వేసవికాలం. ఊపిరి తీసుకోవాలంటేనూ మడమలు తడవాల్సినట్లు ఉంది. కాని మా ఇంట్లో గాలికి ముందు గోలే గోల. సమయం సాయంత్రం. క్యారం బోర్డు మధ్యలో చుట్టూ అన్న ప్రేమ్, అక్క, నేను ఖరిస్సా, పల్లవి. ఆట మొదలవుతుంది. కాని ఇది ఆట కాదు, జాతిపిత మహాత్ముని వేషంలో హుషారుతో నడిచే బిల్లు పోరాటం. అన్న ప్రేమ్ టోకా కొట్టాడంటే అక్క వెంటనే, ఇంత సున్నితంగా తాకుతున్నావుగాని సున్నా తీస్తావేమో చూడాలి. నేను, పల్లవి లెక్క పెట్టేశాను. ఈసారి మాత్రం గెలుపు నాదే, కాని గోల మాదే. అప్పుడు అందరూ నవ్వులు పేల్చేశారు. తీసిన బిల్లులు తక్కువైనా మేము వేసిన మాటల జోకులు ఎక్కువే. నువ్వు ప్లేయర్లా ఆడతావ్ పల్లవి, లేక కామెంటేటర్లా మాట్లాడతావ్ అంటూ అన్న అడిగినప్పుడు నేను కూడా రెడీ. గెలవడం ఒక్కసారి, కాని ఆటలో ఉండడం రోజంతా. అక్క ఫినిషింగ్ బిల్లుకు ట్రై చేస్తుంటే తమ్ముడు పక్కనుండి గట్టిగా రిమార్క్, అక్క గెలుస్తే మిఠాయి, కాకపోతే కాఫీ నీదే. తుది ముక్క వేసింది నేనే. బిల్లు గోల్లోకి. తటాతటా. గెలుపు నాదే. అందరూ గట్టిగా చప్పట్లతో కాఫీ కమెడీ క్యారం కలిపి వేస్తున్నారు. ముగింపు. ఆ రోజు గెలిచింది నేనైనా గెలుపు అంతా మనందరిదే. ఎందుకంటే మేము ఒక టీం, ఒక ప్రేమ, ఒక వేసకాలపు క్యారం కుటుంబం. నవ్వులు గెలిచినవే, జోకులు మన హరివిల్లుల్లాంటివి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.